హాయ్ అండి, హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే నేను చేయబోయే రెసిపీ మన పూర్వీకుల కాలం నాటి చాలా రుచికరమైనది, చాలా టేస్టీ గలది. మీరు ఒక్కసారి ఇలా టేస్ట్ కానీ చేశారంటే మళ్ళీ మళ్ళీ మీరు ఇలాగే చేసుకొని తింటారు. ముందుగా ఒక 5 టమోటాలను తీసుకోండి, అలాగే ఒక మామిడికాయని తీసుకోండి. ఇలా పచ్చిమిరపకాయల్ని కుమ్ములో కాల్చుకోవాలి, చాలా బాగుంటుంది. ఇలా మిరపకాయలని అయితే నేను కుమ్ములో వేసి బాగా కాల్చుకున్నాను. ఇప్పుడు ఇవి బాగా కుమ్ములో బాగా ఉడికిన తర్వాత మనము తీసుకొని చేతితో నలుపుకుందాము. ఇది రోట్లో దంచేది కాదు, మిక్సీలో వేసేది కాదు. మనము ఈ నిప్పుల్లో ఈ విధంగా కాల్చుకొని బాగా చేయి పెట్టి ఇలా నలపాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్లోకి కానీ, దోశలోకి కానీ, ఇడ్లీ గోలోకి కానీ వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని మనము 10 ముద్దలు తినేవాళ్ళు ఈ కుమ్ములో పచ్చడితో 20 ముద్దలు అవలీలగా తినేస్తారండి. మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఈ మిరపకాయలని అయితే నేను నిప్పుల్లో బాగా కాల్చేసాను. ఇప్పుడు ఈ విధంగా టమోటాలని బాగా కుమ్ములో కాల్చేసాము. ఇప్పుడు వీటిల్ని కూడా ఇలా తీసేసుకోవాలి పక్కకి. చాలా టేస్టీగా ఉంటుందండి. మా అమ్మ అయితే ఇలాగే చేస్తుంది. ఇందులో కొలెస్ట్రాల్ అయితే అస్సలు ఉండవు. అంటే ఇందులో మనము ఆయిల్ అయితే వినియోగించలేదు, ఓన్లీ మనము నిప్పుల మీదే వాడుకున్నాము. ఇందులో చింతపండును కూడా వాడటం లేదు. చూడండి, వీటిని చల్లారాక వీటి ప్రాసెస్ చూపెడతాను. ఇప్పుడు వీటిల్ని మొత్తము ఇలా బాగా కుమ్ములో కాల్చుకున్నాము. మిరపకాయల్ని నిప్పుల్లో కాల్చుకున్నాము, టమోటాలని నిప్పుల్లో కాల్చుకున్నాము. చింతపండు బదులుగా మామిడికాయని యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇవి చల్లారాక ఈ టమోటా తొక్కుల్ని తీసేసి పైన తొక్కుల్ని తీసేస్తాము. ఒకసారి వాటర్ పోసి శుభ్రంగా వాష్ చేసుకుందాము. చూడండి, ట్రై చేయండి, రుచిని చూడండి. దీన్ని మళ్ళీ మళ్ళీ ఇంక వదిలిపెట్టరండి. అంతేనండి. వీటిని ఇప్పుడు మనము కుమ్ములో అయితే బాగా కాల్చుకున్నాము. ఇందులో టమోటాలు, పచ్చిమిరపకాయలు, మామిడికాయ, చింతపండు బదులు మామిడికాయని, దీన్ని మామిడికాయ పచ్చి పులుసు అనొచ్చు, లేదా పచ్చిమిరపకాయలు పచ్చి పులుసు అని కూడా అనొచ్చండి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ అయితే యాడ్ చేసేది లేదు. వీటిల్ని పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇలా మెత్తగా కలిపేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా, కారకారంగా చాలా రుచిగా ఉంటుంది.
ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా బాగా మెత్తంగా అయితే మ్యాష్ చేసేయాలి. ఈ మామిడికాయని బాగా ఇలా నలిపేసేయాలి. చూడండి, మామిడికాయ అయితే నిప్పుల్లో అయితే ఎంత బాగా ఉడికిందో. ఇలా దీన్ని పక్కన పారేసుకోవాలి. ఇప్పుడు కల్లుప్పు, పసుపు, రుచికి సరిపడిన ఉప్పు పసుపుని వేసుకొని ఇప్పుడు చాలా బాగా పిసికేసేయాలి. మెత్తగా పిసికామంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఇక మళ్ళీ మీరు జన్మలో వదిలిపెట్టరండి. అంత టేస్టీగా ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది. మెత్తంగా ఇలా పిసికేసినామంటే 2 రోజుల పాటు నిలువ ఉంటుంది. పుల్ల పుల్లంగా, కారకారంగా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ఫుల్గా. ఒకసారి టేస్ట్ చూస్తానండి. అబ్బా, ఘాటు అయితే సూపర్గా ఉందండి. ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయింది. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి, కమ్మదనము. ఇక కూరల్ని పక్కన పెట్టేయాల్సిందేనండి. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. బా, దీని రుచి చెప్పలేమండి. బా, అంత బాగా, అంత అమోఘంగా ఉందండి. చూడండి, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్ బాయ్ అండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. టేస్ట్లు అయితే తగ్గేదే లేదండి. అంత రేంజ్లో మనకి రుచి అయితే కుదిరింది, అంత బాగుంది.